Medak జిల్లా చిన్న శంకరంపేట మండలం చందాపూర్ గ్రామానికి చెందిన తుడుం మహేశ్వరి తన భర్త అకస్మాత్తుగా మరణించడంతో నెలరోజుల క్రితం తల్లిదండ్రుల వద్ద నివసిస్తున్నది. అకస్మాత్తుగా రాత్రి భారీ వర్షం రావడంతో ఇల్లు వర్షానికి కూలిపోయిందని గ్రామస్తులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇద్దరు పిల్లలతో తాను ఎలా బ్రతకాలని అధికారులు ప్రభుత్వం తనను ఆదుకోవాలని కోరారు.
నిన్న కురిసిన వర్షాలకు, గాలివానకు మా ఇల్లు కూలిపోయింది. మా ఆయన చనిపోయి 1 మంత్ కూడా అవ్వట్లేదు. నాకు ఇద్దరు కూతుర్లు, ఫస్ట్ పాప, సెకండ్ పాప. ఇట్లా కూలిపోయి నిన్న కురిసిన వర్షాలకు కూలిపోయి ఉంది. ప్రభుత్వ అధికారులు, కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు నా కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.